నిష్కల్మషమైన మంచి మనస్తత్వం, సేవాభావం, దాతృత్వం కలిగిన గజ్వేల్ ఆర్యవైశ్యులతో తనకు ఎంతో సాన్నిహిత్యం ఉందన్నారు ఎమ్మెల్సీ యాదవరెడ్డి, డీసీసీ అధ్యక్షులు మాజీ ఎమ్మెల్యే నరసారెడ్డి. నమ్మిన సిద్ధాంతం, కృషి, పట్టుదలతో ఎవరిపై ఆధారపడకుండా తమ కష్టాన్ని నమ్ముకుంటూ నిజాయితీగా సంపాదించే ఆర్యవైశ్యులు సమాజంలో ఆదర్శంగా నిలుస్తున్నారని చెప్పారు. అయితే వారు సంపాదించిన డబ్బులో కొంత దాన ధర్మాలు, సేవా కార్యక్రమాలు చేసి శ్రీ వాసవి మాత ఆశీస్సులు పొందుతున్నారన్నారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్ మండల ఆర్యవైశ్య మహాసభ అధ్యక్షులు జగ్గయ్య గారి శేఖర్ గుప్తా, పట్టణ శాఖ అధ్యక్షులు అత్తలి శ్రీనివాస్ గుప్తా ప్రమాణ స్వీకార మహోత్సవానికి ముఖ్య అతిథులుగా హాజరై మాట్లాడారు. శ్రీ వాసవి మాత జయంతి ఉత్సవాల్లో పాల్గొనడం అదృష్టమన్నారు. పేద ఆర్యవైశ్యుల ఆర్థికాభివృద్ధికి అలాగే సేవాభావం కలిగిన అధ్యక్షులు శేఖర్ గుప్తా, అత్తలి శ్రీనివాస్ గుప్తాలకు తన సంపూర్ణ సహకారం ఉంటుందన్నారు. మారుతున్న కాలానికి అనుగుణంగా ఆర్యవైశ్యులు, ఆర్యవైశ్య యువత, మహిళలు అన్ని రంగాల్లో ముందు ఉండాలని కోరారు. విద్యా, వ్యాపార రంగాలతో పాటు రాజకీయ, సామాజిక సేవలో మరింత ముందుకు రావాలని ఆకాంక్షించారు. కార్యక్రమంలో market committee chairman Vanteru Narender Reddy, vice chairman Sardar Khan, municipal మాజీ చైర్మన్లు రాజమౌళి గుప్తా, గాడిపల్లి భాస్కర్, ఆర్యవైశ్య మహాసభ రాష్ట్ర కార్యదర్శి గంపా శ్రీనివాస్, జిల్లా ఆర్యవైశ్య మహాసభ అధ్యక్షులు తడకమడ్ల ఆంజనేయులు గుప్తా, మాజీ అధ్యక్షులు కాచం నవీన్ గుప్తా, ప్రధాన కార్యదర్శి హరినాథ్ గుప్తా, మార్కెట్ కమిటీ డైరెక్టర్లు పాల్గొన్నారు.
వయసులో ఉన్న వాళ్ళందరూ కూడా నైన్టీ నైన్ పర్సెంట్ మాతో అప్పటి నుంచి నలభై ఏళ్ళ నుంచి నాతో ఉన్నారు. మరి తర్వాత ఒక ఇరవై ఐదు ఏళ్ళ నుంచి నేను గజ్వేల్కి వచ్చిన అప్పటి నుంచి మీ వైశ్యులు ఏదైతే న్యాయంగా ధర్మంగా సంపాదించిన దాంట్లో మనం దానం చేయాలి, దానం చేస్తే మంచి పేరు వస్తుందని ఆలోచనతోని వైశ్యులు నైన్టీ నైన్ పర్సెంట్ న్యాయంగా ధర్మంగానే సంపాదిస్తారు. సంపాదించి ఇటువంటి కార్యక్రమాలు తీసుకొని మంచి పేరు తెచ్చుకునే విధంగా ప్రయత్నం చేస్తుర్రు. మీ ఎంబడి ఎప్పుడు కూడా మీ కష్ట సుఖాలలో ఎప్పుడు కూడా మేము ముందుండి మీతో పాటు మీకు చిన్న కష్టం వచ్చినా ఆ కష్టం తీర్చేందుకు మేమే ముందరికి వస్తాం. ఎందుకంటే మా చిన్నప్పటి నుంచి అలవాటు, అందరికన్నా ఎక్కువ ఒక సావుకారి చెప్తే నలుగురు ఊర్లే ఇంటుండ్రి.